జయశంకర్ భూపాలపల్లి జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడత ఎన్నికల్లో మొగుళ్లపల్లి మండలం పర్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మండా రవీందర్ గౌడ్ బ్యాట్ గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రవీంద్ర గౌడ్ మాట్లాడుతూ గతంలో గ్రామ సర్పంచ్గా పనిచేసి గ్రామ ప్రజలకు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అందించారని తెలిపారు. ప్రస్తుతం స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ సహకారంతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి గ్రామ ప్రజల మన్నలను పొందే విధంగా శాయశక్తుల గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడంలో ముందంజలో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నం శ్రీనివాస్, పసునూటి సంపత్, కిరణ్ రాంబాబు, వెంకటేశ్వర్లు, రాజయ్య, రామస్వామి, మండా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గనక నాయకత్వం కాంగ్రెస్
పర్లపల్లి చెప్పవా?
మండ రవీందర్ బ్యాట్ గుర్తుకే
పర్లపల్లి గ్రామం.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మండ రవీందర్ బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే,
మల్లెపువ్వు తెలుపు, మల్లెపువ్వు తెలుపు.
బ్యాట్ గుర్తుకే లుపు, బ్యాట్ గుర్తుకే లుపు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం పర్లపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మండ రవీంద్ర గౌడ్ గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. గతంలో కూడా ఇతను సర్పంచ్గా పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో చూశారు. అదే ప్రకారంగా నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. మళ్ళీ నన్ను ఈ గ్రామ ప్రజలు ఆశీర్వదించి అధిక మెజార్టీతో నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆయన అంటున్నారు. అతనితో మాట్లాడిద్దాం.
నేను పర్లపల్లి గ్రామం మండ రవీందర్ గౌడు, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మూలపల్లి మండలం, భూపాలపల్లి జిల్లా. నేను కాంగ్రెస్ మా గండ్ర సత్యనారాయణ ఎమ్మెల్యే గారు బలపరిచిన వ్యక్తిని, కాంగ్రెస్ పార్టీ నాది. నేను రెండు వేల మూడులో వరకు ఇంతకుముందు సర్పంచ్ చేసిన. రెండు వేల మూడు నేను అదే ట్యాంకులు కట్టిన, పైప్ లైన్ వేసిన, బాయిలు తవ్వించిన, సీసీ రోడ్లు పంపించిన, స్కూల్ బిల్డింగ్లు కట్టిన, పింఛన్లు ఇప్పించిన, రెండు వందల ఎనభై మూడు వందల ఎనభై మంది పింఛన్లు ఇప్పించిన, రేషన్ కార్డులు నాలుగు వందల రేషన్ కార్డులు ఇచ్చిన రెండు వేల మూడులోనే. అదే ప్రకారంగా నేను అప్పుడు అంతే ఇంత నిధులు లేకపోయి ఉండే, చాలా తక్కువ ఉండే. అయినా కానీ జనం నన్ను ఆశ్రయించి అప్పుడు పోటీ చేస్తే మాకు వర్కులకు కావాలంటే సుత ఫండ్స్ ఎక్కువ రాపోయేది. ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు దాకా వచ్చేది వన్ ఇయర్ మీద. ఇక అప్పుడు ఏంటంటే తక్కువ వర్కులు వచ్చేది కాబట్టి అదే అయ్యేది. అదే విధంగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అధికార పార్టీ మనది అచ్చుట్ల ఎమ్మెల్యే గారు సర్పంచ్ పోటీ చేయాలని చెప్పేసి నేను ఇరవై ఐదు ఇల్లు ఇచ్చిండు. లేని బాబు దానికి ఆ ఇల్లు నేను అమలు చేసిన ఇల్లు కట్టుకుంటాను.
గ్రామ ప్రజలు ఆశీర్వదించి
నాకు గ్రామ ప్రజలు ఆశ్రయించి ఓట్లు వేయాలని నేను మనవి చేస్తున్నాను. మీరు అందరూ కోటి దండాలు నేను మొక్కుతున్నాను. నేను అదే విధంగా బక్కుని, నాకు సుధా ఇల్లు లేనే లేదు, మీకు సుధా తెలుసు, ఇంతవరకు కిరాయినే ఉంటున్నా. ఈ ఒక్కసారి మీరు అన్న దీవెనాతి నాకు పెట్టాలి అని మేము అందరినీ నేను కోరుకుంటున్నాను. ఏ వాడవేనా ఏ ఏ వాడవేనా అయ్యో పాపం రవికి ఈసారి వేయాలని చెప్పేసి ప్రతి ఒక్క వాడమైనా నాకు దీవెనాతి పెడుతున్నారు. అదేవిధంగా రేపు మళ్ళా పదకొండు తారీఖు దాకా అదేవిధంగా నాకు వెను వెంటుండి అదేవిధంగా నాకు బాటి గుర్తుకు ఓట్లేసి చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటాను. నాకు నమస్కారం.
పడాలి, ఈ ఊరు సుభిక్షంగా ఉండాలి, మా గ్రామ ప్రజలకు నేను సంతోషంగా ఈ భూమి అప్పచెప్పిపోతా అని చెప్పి అంటే ఆ యొక్క భూమిని లాక్కున్నటువంటి వ్యక్తి. రెండవది ఇసుక. ఈ మండలంలో ఎవ్వరు ఇసుక మీద హక్కు లేకుండా ఇసుక తన సొంతం అనుకోని, ఇసుక ఇది నా నా ఆస్తి అనుకోని ఈ యొక్క అధికార అండదండలతోటి, అధికారుల అండదండతోటి, ఒక అధికార మదంతో ఈ యొక్క ఇసుకను లౌ లూటి చేసినటువంటి వ్యక్తి. రెండవది ఇక్కడ బొడ్రాయి పెట్టిండు, ఎక్కడ ఎన్ని రూపాయలు తెచ్చినో మాకు తెలియదు. నిర్మాణం అయితే జరిగింది. ఒక్కొక్క రేషన్ కార్డుకు రెండు వేల రూపాయలు తీసుకొచ్చిండు. అవి ఎన్ని అయినాయి, దాని కమిటీ లేదు, దాని నిర్వహణ లేదు, మొత్తం అయిపోయింది. సరే అది అయిపోయింది, లెక్క అయితే చెప్పాలి, లెక్క చెప్పలేదు. కిరాణా షాపుల నుంచి మొదలుకుంటే ట్రాక్టర్ వరకు, ట్రాలీతోని ఆటో వాళ్ళ వరకు డబ్బులు వసూలు చేసి సీ సీసీ కెమెరాలు పెడతా అని చెప్పి నాలుగు వందల ఓట్లుంటే ఇప్పుడు ఫస్ట్ ఫేస్లో ఇరవై ఐదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, అందరు కట్టుకుంటారు, నిర్మాణం జరుగుతుంది, అది తుది దిశకు వచ్చినాయి. సెకండ్ ఫేస్లో నూట యాభై ఇండ్లు వచ్చినాయి, రెండు వందల కార్డ్స్ రేషన్ కార్డ్స్ వచ్చినాయి, నూట డెబ్బై మందికి మనకు సీఎం రిలీఫ్ ఫండ్ దాకా వచ్చినాయి, కొత్త పింఛన్లు కానీ. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యన్న గారు గెలవంగానే తాగునీరు కోసం ఎండాకాలం చాలా ఇబ్బంది పడతారని చెప్పి పెద్ద చెరువు కాడకు బోరేయించిండు. ఇప్పుడు ఎస్సీ కాలనీకి సీసీ రోడ్లు మంజూరు చేసిండు. ఆ తర్వాత రాఘవరెడ్డిపేట నుంచి వెళ్ళి బుధనూరు వరకు double bed double road sanction చేసిండు. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, కరెంటు స్తంభాలు కానీ, వాటర్ పైప్ లైన్ కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ప్రజలు మా వైపే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఉంది. మండా రవి.